హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా నిగూఢ రహస్యమైన శక్తివంతమైన మంత్ర సాధనలు కూడా చెబుతూ వస్తున్నాం. మంత్ర సాధన అన్నది భక్తి, ఆరాధన, అర్చన మరియు స్తోత్ర పారాయణ ఇటువంటి విధానముల కంటే ఉత్కృష్టమైనది. ఎందుకనగా మంత్ర సాధన కర్మకాండలో ఒక భాగమని చెప్పుకోవాలి. ఎందుకంటే మంత్ర సాధన చేసే ప్రతి వాళ్ళు కర్మకాండ చేస్తారు, యజ్ఞం చేస్తారు. కాబట్టి ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఉత్కృష్టమైనవి మూడు: యజ్ఞము, తపస్సు, దానము. దానిలో యజ్ఞము స్వకర్మలను లేక మనస్కామ్య కర్మలను నెరవేర్చుకోవడం కోసం చేసే ఒక గొప్ప ప్రయోగంగానే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఆవేశ కాళీ మంత్రము. మన Ratnasri హిందూ సేవా సమాజ్లో చాలా వరకు కాళీమాత గురించి చెబుతూ వస్తున్నాం. ఎందుకంటే శీఘ్రంగా ప్రకటితమై తన భక్తుల యొక్క కోరికలు తీర్చే శ్రీమాత పిలవగానే పలుకుతుంది. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. అందుకోసమే కాళీ విద్యపై రత్నశ్రీకి అంత అవగాహన ఉంది, ప్రాధాన్యత కూడా ఇస్తూ వస్తుంది. అయితే ఈ ఆవేశ కాళీ అన్నది ఎలా అంటే, మీకు ఒక శత్రువు ఉన్నాడు, ఆ శత్రువు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాడు. వాడిని చంపడం లేక వాడిని సంహరించడం కాకుండా, అంటే అతనికి ఎవరు చెప్తే వింటాడో లేక ఎలా చెప్తే వింటారో ఆలోచించి ఇంకో వ్యక్తి అతని కలలోకి వెళ్ళి మనం ఏదైతే భావన చేస్తున్నామో ఆ మాటలు చెప్పి ఒప్పించగలడు. అంటే నిజమును అక్కడ తెలియజేయడం కోసం ఇది ఒక ఉపాయం అనే చెప్పుకోవచ్చు. ఇది మంత్రయుతంగా చేసుకుని మనం అతి శీఘ్రంగా ఫలితం పొందే మహా మంత్రమనే చెప్పుకోవాలి. ఉదాహరణ స్వరూపంగా మీకు మనోజ్ అనే శత్రువు ఉన్నాడు. అప్పుడు అతని కలలోకి వెళ్ళి మన భావనను తెలియజేయడం మన రూపంలో వెళ్తే వాడు ఇంకోలా భావిస్తాడు. అప్పుడు ఏం చేయాలి? ప్రవీణ్ అనే వ్యక్తి వాళ్ళకి పరిచయం ఉన్నారనుకుందాం. అప్పుడు మనం ప్రవీణ్ వ్యక్తి ద్వారా మనోజ్ కి తెలియజేయగలం. అంటే మనోజ్ కలలో ప్రవీణ్ కనిపించి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఆ విషయాన్ని చెప్తాడు. అది ఒకసారి కాదు, మీరు ఎన్నిసార్లు ప్రయోగిస్తే అన్నిసార్లు చెప్తాడు. అవసరమైతే భయపెట్టగలడు. అదే ప్రకారంగా ఎవరో యాక్సిడెంట్ ద్వారా గాని లేక గాలి ఓటమి చేత గాని అనగా చేతబడి చేత గాని మరణించిన వ్యక్తి మోక్షమునకు వెళ్ళడు. వాడు గాలిలో దెయ్యంలా తిరుగుతూ ఉంటాడని శాస్త్రములు చెబుతున్నాయి. అటువంటి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలన్నప్పుడు మనం ఒక వ్యక్తిని అంటే వారి ఇంటి వారిని తెలియజేసి అనుకుందాం. ఒక భార్య అసందర్భ మరణం అంటే సాధారణ మరణంలోకి ఇది వర్తించదు. చేతబడి చేత గాని యాక్సిడెంట్ ద్వారా గాని లేక స్వశుద్ధంగా ఆత్మహత్య చేసుకుని గాని చనిపోతే వారి ఇంటిలో ఎవరైతే ఎక్కువగా ఆమెను ఇష్టపడుతున్నారో లేక ఎక్కువ అభిమానమును చూపిస్తున్నారో వారి కలలోకి ఈమెను అంటే చనిపోయిన ఆమెను పిలిపించి ఆమె యొక్క మనోగతమును తెలియజేయగల మహత్తరమైన మహామంత్ర సాధన. ప్రతిసారి సంహారం చేయడానికి వీలు కానప్పుడు శత్రువు కలలో ఇంకొకరిని ప్రవేశింపజేసి మన యొక్క మనోగతాన్ని తెలియజేయడం ఈ మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి? దశమా విద్యార్థి దేవతలు గాని లేక చాముండేశ్వరి గాని లేక భైరవ ఉపాసన గాని పూర్తి చేసుకుని ఉంటే ఇటువంటి ప్రయోగములు అతి సునాయాసమనే చెప్పుకోవచ్చు. ఏ సాధన చేయని వారు కాళీమాత యొక్క మూలమంత్ర సాధన 22 రోజులు చేసి పురస్కరణ విధులు గావించి ఇప్పుడు చెబుతున్న ఏ మంత్రమైనా సరే అతి సునాయాసంగా ఫలితం పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ కలలో కనిపించే వ్యక్తి మనం ఎవరికైతే పంపిస్తున్నామో వారే కనిపిస్తారు, గాని వారికి తెలియదు మనం వారి మీద చేశాము, వారు వెళ్ళి వాళ్ళ కలలో కనబడి చెప్పారని. ఎవరికి తెలియకుండా చాలా నిగూఢ రహస్యంగానే జరుగుతూ ఉంటుంది. ఇది ఒక పెద్ద ప్రయోగమనే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, వివరణాత్మకంగా చెప్పుకోవాలంటే మీరు ఒకసారి మాతో సంప్రదించండి, లేక ఈ సాధన చేసి ప్రత్యక్ష నిదర్శనం మీరే పొందండి. ప్రసంగంలో వినండి, అవగాహన పెంచుకోండి. కాళీమాత యొక్క విధానములన్నీ వర్తిస్తాయి. ఇప్పటికే మీరు కాళీమాత యొక్క పురస్కరణ చేసి ఉంటారు కాబట్టి కాళీమాత అంటే ఏమిటి, కాళీమాత యొక్క నియమ నిబంధనలేటో మీకు తెలిసే ఉంటాయి. అవన్నీ ఈ మంత్ర సాధనకు వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. భార్యాభర్తలు ఈ మంత్ర సాధన చేయాలనేటప్పుడు ఒకరికొకరు లగ్నదేహులై ఎదురెదురుగా కూర్చుంటే 5 రోజులు లేక 7 రోజుల్లోనే ఫలితం చూపిస్తుంది. లేదా గురు శిష్య పరంపరలో స్త్రీ పురుషులు కూర్చోవచ్చు. కాకపోతే గురువు మగవాడై ఉండాలి, స్త్రీ శిష్యురాలై ఉండాలి. లగ్నదేహంతో ఒకరి లింగమును ఒకరు దర్శనం చేస్తూ రాత్రి 11 గంటలప్పుడు ఈ మంత్ర జపం చేస్తే అతి శీఘ్రంగా ప్రవేశింపజేయగలరు. అంటే మీరు ఎవరిని అనుకుంటున్నారో ఆ రూపమును మీ శత్రువు లేక ఎవరైనా సరే ఎవరికి కనిపించాలనుకుంటున్నారో వారికి చూపించగలరు. ప్రత్యక్ష నిదర్శనం కలిగిన మహామంత్ర సాధన. ఈ సాధనను చేసి మీరు ఫలితం తప్పక చూడగలరు. భార్యాభర్తలు లేక గురు శిష్య పరంపర కేవలం ఈ అవసరం కోసం గురు శిష్యుల్లాగా నటించడం అనేది వీలుండదు. కాగా భర్త దూరమైన వారు మాత్రమే గురువుతో చేయవలసి ఉంటుంది. ఆ గురువు కూడా నవతంత్ర యోగంలో సిద్ధుడై ఉండవలసి ఉంటుంది. నిత్య కాళీ ఉపాసకుడై ఉండాలి మరియు నిత్య అగ్నిహోత్రుడై ఉండాలి. అర్హతలను చాలా కలిగి ఉండాలి. కాగా మీలో కాళీమాతను ప్రతిష్ఠింపజేసే విద్య అష్టదిగ్బంధన తెలిసిన వారై ఉండాలి. కాగా ఆ శక్తిని హరించుకునే ధీరులై ఉండాలి. ఆ కర్మ యొక్క పాపమును పోగొట్టే వెసులుబాట్లు తెలిసి ఉండాలి. ముఖ్యంగా అతనికి పుత్ర సంతానం ఉండాలి. పుత్ర సంతానం లేని గురువులు ఇటువంటి ప్రయోగములకు అనర్హులు. దివ్యాత్మ స్వరూపులారా, కాళీమాత యొక్క ముఖ్య ఆహారము పురుష తేజము. పురుష తేజమును ప్రసాదముగా నివేదన చేయగలిగితే, అలా అని ప్రతిరోజు కాదు, కృష్ణపక్ష అష్టమి లేక అమావాస్య రోజు రాత్రి వేళ ఈ జపాది విధులు గావించిన తర్వాత ప్రత్యక్ష ప్రయోగం చేసేటప్పుడు అష్టమి లేక అమావాస్య రోజు లగ్న దేహముతో ఉంటూ పురుషుడైతే ఒక్కరు చేసుకోగలరు. తన యొక్క పురుష తేజమును హస్తవాటముచే తీసి 108 జిల్లేడు పువ్వులను తెచ్చి దానిలో ముంచి 319 మిరియాలు ఒక ప్రమిదలో ఉంచి దానిలో కర్పూరం వేసి వెలిగిస్తూ ఒక్కొక్క పువ్వును కాల్చగలిగితే ఆ రాత్రే మనకు అమ్మ నిదర్శనం చూపించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అదే స్త్రీమూర్తి చేయాలంటే భర్త యొక్క లేక గురువు యొక్క సహాయం తప్పనిసరి తీసుకోవాలి. ఎందుకంటే పురుష తేజము స్త్రీలకు అలభ్యము కాబట్టి. ఇప్పుడు నేను చెప్పే విధానము నవతంత్ర యోగము. ఇది అతి త్వరలో మీకు అందించడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తాను. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ప్రయోగము స్వకాంచ మరియు దురుపయోగము కాకూడదు. ఎందుకంటే శ్రీమాత అక్కడ సాక్షిగా ఉంటుంది. దానిని దృష్టిలో పెట్టుకుని చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, వేరేగా భావన చేయకుండా మంత్ర సాధనలు, తాంత్రిక ఉపయోగములు, రహస్యవంతమైన సాధనలు గురువుల వద్ద నుండి ప్రత్యక్షంగా నేర్చుకోండి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము. ఓం హ్రీం స్వప్న వారాహి రూపే మహాకాళి మమ వచనం అముకస్య స్వప్నే ఖాదయ అముకం రూపేణ ఆవేశయ ఆవేశయ దేహి మే హుం హ్రీం క్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం స్వప్న వారాహి రూపే మహాకాళి మమ వచనం అముకస్య స్వప్నే ఖాదయ అముకం రూపేణ ఆవేశయ ఆవేశయ దేహి మే హుం హ్రీం క్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం స్వప్న వారాహి రూపే మహాకాళి మమ వచనం అముకస్య స్వప్నే ఖాదయ అముకం రూపేణ ఆవేశయ ఆవేశయ దేహి మే హుం హ్రీం క్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ఎవరి స్వప్నంలో మీ వచనాన్ని తెలియజేయాలనుకుంటున్నారో లేక ఎవరిని భయపెట్టాలనుకుంటున్నారో అముకస్య శత్రు అని ఎక్కడైతే ఉందో వారి పేరుని అక్కడ చేర్చాలి. ఎవరి రూపంని అక్కడ దర్శింప చేయగోరుతున్నారో, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనోజ్ మీ శత్రువు, వారిని మీరు ప్రవీణ్ని కనిపించి మీ మనోగతాన్ని చెప్పేలా మీరు ప్రయోగం చేస్తున్నారు. అప్పుడు అముకస్య శత్రు అన్న దగ్గర మీరు మనోజ్ పేరు పెట్టాలి. అముకం అన్న దగ్గర ప్రవీణ్ తలక పేరు చేర్చి జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ఆరంభం నుండే జపం చేయవలసి ఉంటుంది. ఉదాహరణ స్వరూపంగా ఓం హ్రీం స్వప్న వారాహి రూపే మహాకాళి మమ వచనం మనోజ్ స్వప్నే ఖాదయ ప్రవీణ్ రూపేణ ఆవేశయ ఆవేశయ దేహిమే హుం హ్రీం క్రీం స్వాహ ఇలా చెప్పవలసి ఉంటుంది. ఇది కేవలం ఉదాహరణ స్వరూపంగానే చెప్పి ఉన్నాము. అముకస్య శత్రు అన్న దగ్గర మీరు ఎవరికి కలలో కనిపించాలనుకుంటున్నారో, స్వప్నాన్ని ఇవ్వాలనుకుంటున్నారో వారి పేరుని చేర్చాలి. ఎవరి రూపం వారికి కనిపించాలని మీరు అనుకుంటున్నారో అముకం అన్న దగ్గర చేర్చవలసి ఉంటుంది. ముందు మీ శత్రువు యొక్క పేరు, తర్వాత మీ శత్రువుకి కనిపించవలసిన వారి పేరు. అర్థం చేసుకోండి దివ్యాత్మ స్వరూపులారా. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj.
Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.